శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకము నూట యాభై ఒకటి. బ్రహ్మానంద స్వరూపిణి అన్నమాట. సత్యజ్ఞానానందరూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామదుఃఖామరూపిణి. సత్యజ్ఞానానందరూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామదుఃఖామరూపిణి. నామార్థము: సత్యజ్ఞానానందరూప సత్యం జ్ఞానం ఆనందం రూపంగా కలది. సామరస్య పరాయణ సా సమరస జ్ఞానం కలది. కపర్దిని జటాజూటం కలది. కళామాల హెచ్చు తగ్గులతో కూడిన వరస క్రమం కలది. కామదుక్ కోరికలను ప్రసాదించేది. కామరూపిణి కోరికల స్వరూపము. శ్లోకార్థము: అమ్మా, నీవు సత్య జ్ఞాన ఆనంద స్వరూపము కలిగి సకల జీవుల ఎడల సమరస భావంతో ఉండు తల్లివి. జటాజూటధారి అయిన శివుని అర్ధాంగివి. అరవై నాలుగు కళలను ధరించి నిత్య దేవతలచే పూజింపబడి భక్తుల కోరికలను భస్మం చేసి మోక్ష ప్రాప్తికి మార్గం సుగమం చేయు కామరూపిణివి తల్లివి. నీవు సత్య జ్ఞాన ఆనంద స్వరూపాన్ని కలిగి ఉన్న అందరి పట్ల ఒకటే భావంతో ఉండే తల్లివి. శివుడి అర్ధాంగివి. అరవై నాలుగు కళల్ని ధరించి ఉన్న తల్లివి. భక్తుల కోరికలు అంటే కోరిక వల్లనే అన్నీ కలుగుతాయి. అందుకని ఆ కోరిక అనేదే లేకోకుండా చేసుకుని మోక్ష ప్రాప్తి అనే మార్గాన్ని మాకందరికీ అందిస్తున్న తల్లికి ఎన్ని నమస్కారాలు చెప్పుకున్నా చాలదు.
అద్వైతార్థము. సత్యజ్ఞానానంద రూప. సత్యం, జ్ఞానం, ఆనందం ఈ మూడింటిలో ఏ ఒక్కదాన్ని అనుభూతి చెందాలన్నా తెలుసుకోవాలన్నా ఈ మూడు కలిస్తేనే అనుభవానికి వస్తాయి. సత్యం ఏ కాలంలోనైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఏ మాత్రం మార్పు లేకుండా ఉంటుంది. జ్ఞానం స్వయం ప్రబోధికం, బుద్ధి వికాసమే జ్ఞానం. ఆనంద ఆనందం సర్వమునందు సమాగమై ప్రేమ కలిగి సర్వకాల సర్వావస్థల యందు ఏమి జరిగినా పొంగిపోవటం కృంగిపోవటం లేకుండా నిరంతరం ప్రశాంతంగా ఉండడమే పరమోత్కృష్టమైన ఆనందం. ఇటువంటి సత్యం, జ్ఞానం, ఆనందాలు తన రూపాలుగా కలిగిన వారే యోగీశ్వరులు. పనికిరాని ఆలోచనలను వదిలించుకుంటే మనం కూడా సత్య జ్ఞానానంద స్వరూపిణిగా మారుతాం. సత్యజ్ఞానానంద రూప ఆనందం అంటే కష్టాలు వస్తే కుంగిపోకుండా, ఏదైనా సంతోషాలు వస్తే ఓ ఎగిరిపోకుండా, ఎప్పుడు నిరంతరము మనలో మనతో ఉంటూ దేనివల్ల ఎవరికి బాధ కలుగుతోంది, ఎందుకు మనకి బాధగా ఉంది, ఎందుకు దుఃఖం వస్తుంది, ఎవరో ఏదో అంటే నేనెందుకు దుఃఖపడుతున్నాను, ఇలా మనము ఆలోచించుకుంటా ఆలోచించుకుంటా వెళితే మన లోపల ఉన్న ఎన్నో రాగద్వేషాలు, కోపాలు, మన మాట వినట్లేదు, చెయ్యట్లేదు అని ఇవన్నీ కూడా తొలగి వింటే విన్నాడు, లేకపోతే లేదు అని మనకి ఎంతో ప్రశాంతత కలుగుతుంది అని చెప్తున్నారు. సామరస్య పరాయణ. సమం అనగా ప్రాణశక్తి, రసమనగా ప్రాణశక్తితో కూడిన జీవరసం. జీవుల శరీరమందలి ప్రాణశక్తితో కూడిన రసము, రక్తము, మాంసము, క్రొవ్వు వంటి జీవ పదార్థాలతో కలిసి ఉంటుంది. విశ్వ ప్రాణశక్తి సకల జీవులలోనూ రక్త మాంసాలతో కలిసి ఉన్నట్లు గ్రహించవలనని సామరస్య పరాయణ అనే నామం చెబుతుంది. మరొక వివరణ ఏంటో కూడా విందాం. వైరుధ్యంగా కనపడే ప్రతి రెండు విషయాలకు మధ్య సంబంధాన్ని తెలుసుకుని ఆ రెండిటి మధ్య సమన్వయాన్ని గుర్తించి ఆ రెండిటి యందు సామరస్యాన్ని కలిగి ఉండటమే. అలానే విశ్లేషణాత్మకంగా విడివిడిగా కనిపించే విభాగాల మధ్య సంయోగాత్మక దృష్టి కలిగి ఉండటమే సామరస్య పరాయణ అని నామానికి నామార్థము.
ఎందుకంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకంగా మనం ఆలోచనల్లో ఒక మాటని ఒకళ్ళు ఒక రకంగా, ఒకళ్ళు ఒక రకంగా తీసుకుంటా ఉంటాం. అందుకని మనకి ఎవరైనా పెద్ద మనుషులుగా ఉన్నప్పుడు సామరస్యంగా ఉండండర్రా అని అంటారు. అంటే దాన్ని ఎలా ఆలోచించగలుగుతాము, ఎలా చేయగలుగుతాము, మనకి మంచిని తీసుకోండి, ఇద్దరూ కలిసి చక్కగా సామరస్యంగా మాట్లాడుకోండి, ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోండి. అంటే అవతల వాళ్ళు ఎలా అన్నారు, మీరు ఎలా అన్నారు, అది ఒకళ్ళనొకళ్ళు కూర్చుని మాట్లాడుకోండి, సామరస్యంగా ఉండండి అని. అంతేకాకుండా మన లోపల ప్రాణశక్తితో కూడిన రసము, రక్తము, మాంసము, క్రొవ్వు వంటి జీవ పదార్థాలతో కలిసి ఉంటుంది. విశ్వ ప్రాణశక్తి సకల జీవులలోనూ రక్త మాంసాలతో కలిసి ఉన్నట్లు, అంటే ఈ రక్తము, మాంసము, ఈ శరీరంలో ఉండే ప్రతి భాగము ప్రతి ఒక్క ప్రాణిలోనూ ఉంది. దానినే సామరస్య పరాయణ అంటే ఇక్కడ ఎవరు ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎవరికి ఎక్కువ కాదు, అందరము సమానమే. దేవుడు అంటే మనకి ప్రొఫెషనల్గా ఒకళ్ళు సీఈఓ అని, లేకపోతే ఒకళ్ళేమో దాంట్లో వర్క్ చేసేవాళ్ళని, లేకపోతే ఇంకోటి అలా ఇచ్చి ఉండొచ్చేమో, కానీ భాగాలలో మనం మన మానవ శరీరాకృతిలో మొత్తము ఉన్నది రసము, రక్తము, మాంసము, క్రొవ్వు, ఇవే ఉన్నాయి. ప్రాణశక్తి, శ్వాస అందరిలోనూ అవే జరుగుతున్నాయి. దాన్ని సామరస్య పరాయణ అని చెబుతుంది అని చెప్తున్నారు. కపర్ధిని, జటాజూటం అంటే జడలు కట్టిన శిరోజములు, కపర్ధములు అంటారు. మెదడులో మెదిలే ఆలోచనల సమూహమును కపర్ధం అంటారు. ప్రతి వ్యక్తి యొక్క భావ ప్రవాహ రూపంలో శక్తియే ఉంటుంది కనుక ఆదిశక్తిని కపర్ది అని కీర్తించారు. మన ప్రతి ఒక్క ఆలోచన కూడా ఒక శక్తి స్వరూపమే. కళామాల విశ్వశక్తి మానవులలో ఆరు కళలుగా అనుగ్రహించబడింది. మానవుడు తన కర్మానుసారం తన కళలను ఎంచుకొని జన్మిస్తాడు. కానీ మానవ మనస్తా మనస్తత్వానుసారం ఉద్వేగం, హెచ్చుతగ్గులతో, ఆవేశ దుఃఖములతో, పరస్పర విరుద్ధ భావాలతో భయపడుతూ భంగపడుతూ ఆ కళలు రకరకాలుగా మారుతూ ఉంటాయి. కాబట్టి సర్వకళా స్వరూపిణి కళామాల అంటారు. అంటే మానవుడు చిన్ని పసిపాపను చూసినప్పుడు ఎంతో ఆనందంగా పరిపూర్ణంగా ఉంటాడు. కానీ ఎదిగిన కొద్దీ ఇంటిలోని అంద అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు, ఇంకా బంధువులు అందరి కొంచెం కొంచెంగా తీసుకొని తన ప్రవర్తన మార్చుకోవటము, అలాగే స్కూల్లో టీచర్ల వల్ల కావచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ వల్ల కావచ్చు, లేకపోతే వాళ్ళ ద్వారాగా కొంచెం తీసుకుని ఇలా తన తన ఉన్న పరిపూర్ణతని కొంచెం కొంచెంగా మార్చుకుంటూ ఎక్కడో బా ఉద్వేగాలు, దుఃఖాలు, వాళ్ళు అలా అన్నారని, వీళ్ళు ఇలా అన్నారని కొంత భయము, బాధతో ఇవన్నీ రకరకాలుగా మారిపోతూ ఉంటాయి. దాన్ని కళామాల అంటారు అని చెప్తున్నారు. కామ దుఃఖామ రూపిణి, సత్యజ్ఞానానందం పొందాలనే కోరికయే కామ దుఃఖామ రూపిణి, సత్యజ్ఞానానందం పొందాలనే కోరికయే కామం. ఈ కోరికను ప్రసాదించే విశ్వశక్తిని కామదుక్ అన్నారు. కోరిన రూపం దాల్చేదే కామరూపిణి. అందుకే దైవ స్వరూపిణిగా కీర్తించారు. సత్యజ్ఞానానందం పొందాలనే కోరికయే కామం. ఈ కోరికను ప్రసాదించే విశ్వశక్తిని కామ కామధుక్ అన్నారు. ఆఖరికి ప్రతి ఒక్కరికి కావాల్సిందేంటి? సత్యము, జ్ఞానము, ఆనందము. ఈ మూడు పొందాలనే కోరికే, ఆ కోరికని అందించే ఆ విశ్వశక్తిని కామధుక్ అని అంటారు అని మనకి పద్మాజక్క అమ్మ వివరించారు. పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శాంతి శాంతి శాంతి.